నారాయణఖేడ్ నియోజకవర్గంలో జహీరాబాద్ పార్లమెంట్ సభ్యులు సురేష్ కుమార్ సెట్కార్ మరియు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ పట్లోల సంజీవరెడ్డి ఆధ్వర్యంలో రైతు సంబరాలు పాల్గొన్నారు. రైతు వేదికలో రుణమాఫీ లబ్ధిదారులతో కలిసి సంబరాలు జరుపుకున్నారు. ఈటి కార్యక్రమంలో నారాయణ ఖేడ్ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ స్వరూప్ సెట్కార్ మరియు వైస్ చైర్మన్ శంకర్ సెట్ తదితరులు పాల్గొన్నారు.
కానా గర్జించే సింహము హస్తం నీ ఇంటి గడపలో న్యాయం ఉంటుంది, పేదోడి గుండెల్లో నీ స్థానం ఉంటుంది. కులమత భేదాలు పట్టించుకోవు, కుళ్ళుకు తంత్రాల జోలికి పోవు. మట్టి మనుషుల్లో ఆనందం చూస్తావు, మరువలేని సేవలెన్నో చేశావు. అలుపు ఎరుగలేని పోరాటం చేస్తావు, అభివృద్ధి పనులకు మా తోడు ఉంటావు. పేదోడి ఉన్నది సాయం చేసేటి గుణమున్నది, సర్కారుతో కొట్లాడే సత్తున్నది. సాయం చేసేటి గుణమున్నది, సర్కారుతో కొట్లాడే సత్తున్నది. అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు, అన్నా వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు. ప్రజా పోరుకు సిద్ధమంటూ మన పల్లెకు వస్తున్నాడు సంజీవన్నా వస్తున్నాడు.
సార్, ఇక్కడ చాలా మంది వస్తారు సార్.
మీ తరఫున ఢిల్లీ పోయి మేము రాహుల్ గాంధీ గారిని పిలువద్దా వరంగల్కి రమ్మని?
వస్తా సార్, నేను వస్తా sir.
Assembly speaker Shri Gadikam Prasad గారు, మంత్రివర్యులు.
ఎకరం సగం ఎకరం సగం ఉండేది సార్. యాభై వేల లోన్ తీసుకున్నాను సార్. ఏకకాలంలో
యాభై వేలు
అవును సార్, ఏకకాలంలో రుణమాఫీ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది సార్ రైతులలో.
సంతోషం. మీ అందుకే మీ మీ రైతుల కష్టాలు తెలుసుకోనికే మీ దగ్గరికి సీతక్క వేసినాం.
సార్ మంచిగా ఇస్తున్నారు సార్ మీరు.
చెప్పాలి మరి, సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నావా?
అవును సార్.
సోషల్ మీడియాలో యాక్టివ్ ఉన్నావా
సార్ మీకు ధన్యవాదాలు సార్. అవును సార్.
మరి? మరి సోషల్ మీడియాలో అందరికీ గట్టిగా చెప్పాలి.
అవును సార్, ధన్యవాదాలు సార్ మీకు.
ఆదిలాబాద్ జిల్లా నూట ఇరవై మూడు కోట్లు వేస్తున్నాం ఇవాళ మీ జిల్లాకు ఖాతాలో.
సంతోషకరమైన విషయం సార్.
పద్నాలుగు వేల మంది కుటుంబాలకు పద్నాలుగు వేల కుటుంబాలకు నూట ఏడు కోట్లు శంకరంపేట కలుపుకుంటే నూట ఏడు కోట్లు మొత్తము ఇవ్వడం జరిగింది, రుణమాఫీ చేయడం జరిగింది. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కాబట్టి ఇంకోటి కూడా సంక్షేమ పథకాల గురించి కూడా నిన్న మీటింగ్లో చెప్పారు. మొత్తము రాష్ట్రంలో ముప్పై వేల కోట్లు పెట్టాం మేము దీనికి బస్ కిరాయి మాఫ్కు, గ్యాస్ సిలిండర్లకు అన్నిటికంటే మేము అట్లా కాదు, ఒక్కొక్క నియోజకవర్గంకి ఎన్ని కోట్లు ఇచ్చిండ్రు చెప్పమని అడిగినాం. నారాయణఖేడ్కి ఎంత ఇచ్చిండ్రు, అక్కడ నల్గొండకి ఎంత ఇచ్చిండ్రు, ఇక్కడ ఆందోళనకి ఎంత ఇచ్చిండ్రు, జహీరాబాద్కి ఎంత ఇచ్చిండ్రు, మొత్తం లెక్కలు తీసి చెప్తే మేము కూడా ప్రజల దగ్గరికి పోయి మా నారాయణఖేడ్ ప్రజలకు ఇన్ని వేల కోట్ల రూపాయలు వారికి లాభమైందని చెప్పేసి చెప్పడానికి అవకాశం ఉంటుందని నిన్న కూడా చెప్పడం జరిగింది. కాబట్టి మీకు ఒకటే దయచేసి మీకు కోరుకుంటున్నా, కేసీఆర్ కంటే ఎక్కువ మనకు గొప్పలు చెప్పుకునే అవసరం లేదు. చేసిన పనులే, చేయని పనులు అవసరం లేదు. వాళ్ళలాగా చేయకుండా అది చేసినాం, ఇది చేసినాం, మొత్తం మేమే చేసినాం, యాభై ఏళ్ళు కాంగ్రెస్ చేయండి మేమే చేస్తున్నామని చెప్పుకున్నారు. కానీ ప్రజలన్నీ గమనించిండ్రు, బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు మనం చేయని పనులు అవసరం లేదు, ఏమి చేసినామో అవే పనులు ప్రజలకు వివరించాలి అని చెప్పేసి మీ అందరికీ సభాముఖంగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఒకటే ఆలోచన, కేసీఆర్ ఏమో కోడి చారన్నది, మసాలా బారానది. మనం బారాన మసాలా పెట్టి కూడా బారాన కోడి తీసుకొచ్చి కూడా మనం చారాన మసాలా కూడా పెడతలేము. కాబట్టి ఆలోచించుడు, ఇవన్నీ ప్రజలకు తీసుకొని పోవాలి. ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు ఉద్యోగాలు కూడా ఇప్పటి వరకు ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం మనం. ఇక డిఎస్సి గురించి కొంతమంది టీఆర్ఎస్ నాయకులు వాళ్ళు వీళ్ళు రెచ్చగొడుతున్నారు. ఈ రోజు కూడా విద్యార్థులను చర్చలకు పిలిచారు. గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఏవైతే ఉన్నాయో డిసెంబర్కు పోస్ట్పోన్ చేసే విధంగా కృషి చేస్తామని చెప్పేసి వారికి అందరూ నచ్చ చెప్పడం జరిగింది. డిఎస్సి ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్క టీచర్ పోస్ట్ కూడా లేదు. తాండాలలో ఎన్నో స్కూళ్ళు మూతపడ్డాయి. అట్లాంటి వాటికి టీచర్ జాబ్లు కూడా కొత్తగా నియామకం చేపడుతున్నారు. ఆరు పదకొండు వేల టీచర్ జాబ్లు వేస్తున్నారు. మొన్నటికి మొన్న కనీసం అంటే పన్నెండు సంవత్సరాల నుంచి ఎవరికి ప్రమోషన్ లేవు టీచర్లకు. అటువంటిది మన ప్రభుత్వం రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా మందికి ఇప్పుడు ప్రమోషన్లు రావడం జరిగింది, ట్రాన్స్ఫర్లు కావడం జరిగింది.
కలెక్టర్ గారు కూడా మొన్న చెప్పినాం, చెప్పి నారాయణఖేడ్ వెనుకబడ్డది, టీచర్ల కొరత చాలా ఉన్నది, టీచర్లు ఇక్కడ ఇవ్వాలని చెప్పి చెప్పడం జరిగింది. ఇది ముఖ్యమంత్రి దృష్టికి కూడా తీసుకుపోవడం జరిగింది. సార్ ఇట్లా నారాయణఖేడ్ వెనుకబడ్డ ప్రాంతం, మాకు ఎక్కువ టీచర్లు అవసరం ఉంటారు, అందరూ హైదరాబాద్ పోదామంటారు, నారాయణఖేడ్లో వచ్చి చదువు చెప్పాలంటే అందరు వెనుక ముంగట అవుతారు, కాబట్టి నారాయణఖేడ్కు ఎక్కువ పోస్టులు కేటాయించాలని కూడా చెప్పడం జరిగింది. ఇటువంటి మనం చేసిన అభివృద్ధి చెప్పుకోకపోతే వేస్ట్. ఇప్పుడు చేయదు ఇస్తారు పోతారు. కొంతమంది అంటారు ఎవరికి ఇచ్చిండ్రా, వాళ్ళ మన వాళ్ళు సంపాదించిన పైసలా. మరి ఇప్పుడు హరీష్ రావు చెప్పిండు కదా, మీరు చూసిండు కదా, ఛాలెంజ్ చేసిండు, ఒకవేళ రైతు రుణమాఫీ చేస్తే నేను రాజీనామా చేస్తాను. మరి ఈరోజు రాజీనామా చేస్తావా అని చెప్పేసి కేసీఆర్ గారికి మేము సవాల్ విసురుతున్నాం. మా ముఖ్యమంత్రి గారు అడగలేదు, ఎట్లయినా తప్పించుకుంటే చేయరు అని చెప్పిండు. కానీ మేము అడుగుతున్నాం, మీరు అన్నారు కదా అప్పుడు వెనకటికి నారాయణఖేడ్ ఒక్కను సిద్దిపేట ఒక్కను అని కూడా బై ఎలక్షన్లో చెప్పింది. మరి ఎక్కడ వేసిన గొంగడు అక్కడనే ఉన్నది. మరి ఇప్పుడు కూడా మా ముఖ్యమంత్రి గారికి మీరు ఛాలెంజ్ చేసిండ్రు. ఈ రోజు మేము అడుగుతా ఉన్నాం మీకు, ఈ రోజు ఆగస్టు పదిహేను లోపల రెండు లక్షల రుణమాఫీ చేస్తా ఉన్నాం, మరి మీరు రాజీనామాకు సిద్ధమా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నాను. కాబట్టి తెలుగుదేశం సారీ టిఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి ఏవైతే కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ ప్రజలకు నచ్చజెప్పాలి. అన్ని ఫెయిల్యూర్సే, ఇస్తామన్నది ఒక్కటి కూడా వంద శాతం ఏ హామీ కూడా నెరవేరలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ఏడు నెలల లోపలనే ఇచ్చిన హామీలను నెరవేరుస్తా ఉన్నది. ముందు ముందు కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా అన్ని చేసి తీరుతాం, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అన్ని విధాలు కూడా చేస్తామని చెప్తూ మరొకసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ ను మరొకసారి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మీరు ఆశీర్వదించాలని చెప్పేసి చెప్తూ ముగిస్తా ఉన్నాను. లేదా మరి అప్పుడేమో మనకు అరవై వేల కోట్ల అప్పు ఉండే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. కానీ సోనియా గాంధీ గారు మనకి తెలంగాణ ఇచ్చిన తర్వాత ఏదైతే మిగులు బడ్జెట్ రాష్ట్రం ఉండే, మనకు పదిహేడు వేల కోట్ల రూపాయల మిగులు బడ్జెట్ ఉండే, అట్లాంటి తీసుకొని పోయి పది సంవత్సరాలు పరిపాలించి కేవలం పది జిల్లాల తెలంగాణలో పది సంవత్సరాల ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది. మరి అప్పు ఎక్కడ పోయింది? మీరు అందరూ చూస్తా ఉన్నారు. ఏ ఊరికి కూడా రోడ్డు సరిగా ఉందా? తాగే నీళ్లు సరిగా ఉన్నాయా? మిషన్ భగీరథ పేరు మీద పైపులు మార్చారు కానీ నీళ్లు వస్తున్నాయా? అది గమనించవలసిన విషయం ఉంది. రుణమాఫీ అది లక్ష రూపాయలు అయింది. ఈ నెలాఖరు వరకు లక్షన్నర మాఫీ అవుతుంది. రెండు లక్షల రైతులకు ఎవరైతే ఉన్నారో అది వచ్చే ఆగస్టు పదిహేను తారీఖు వరకు రెండు లక్షల రూపాయలు రుణమాఫీ అవుతుందని చెప్పి. మరి గతంలో కూడా కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట నిలబెట్టుకుందా లేదా?
మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు డెబ్బై వేల కోట్ల రూపాయలు రుణమాఫీ అయింది. డెబ్బై వేల కోట్లు దేశమంతా దేశమంతా కలిపితే డెబ్బై వేల కోట్లు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కేవలం తెలంగాణ రాష్ట్రంలో ముప్పై ఒక్క వెయ్యి కోట్లు, అంటే ముప్పై ఒక్క వెయ్యి కోట్లు డెబ్బై వేల కోట్లు రాదు దేశమంతా. దాన్ని గమనించాలి. మళ్ళీ ఎన్నో సంక్షేమ పథకాలు, ఇప్పుడు బస్సులు ఫ్రీ ఇస్తా ఉన్నాం మహిళా సోదరీమణులకు, ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ ఇస్తున్నాం. దాని తర్వాత రెండు వందల యూనిట్ల వరకు కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం. రేపో మాపో ఇల్లు జాగా ఉన్న వాళ్ళకు ఐదు లక్షలు ఇచ్చి ఇల్లు కూడా కట్టుకునే ఆ కార్యక్రమం కూడా చేపట్టడం జరుగుతుంది. ఇన్ని కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. ఇప్పటి వరకు చేపట్టిన కార్యక్రమాలకు కనీసం ముప్పై వేల కోట్ల రూపాయలు మనం ఖర్చు చేసినాం. అంటే ఇవన్నీ స్కీమ్లకు ముప్పై కోట్లు అంటే ఆర్టీసీకి ఇచ్చినాం అంటే మనం కేసీఆర్ వాడుకున్నట్ల బస్సులు ఫ్రీగా వాడుకోలేదు మీటింగ్లో, కానీ ఆర్టీసీ బస్సులు మనం ఆర్టీసీ మహిళలకు ఫ్రీ ఇస్తే మన ముఖ్యమంత్రి గారు, మన ప్రభుత్వం వారికి తగ్గట్టుగా ఎన్ని పైసలు నష్టపోయినామో అన్ని పైసలు ఆర్టీసీకి ఇవ్వడం జరిగింది. అట్లా ఇప్పటి వరకు ముప్పై వేల కోట్ల ఏడు నెలల ఏడు నెలల ముప్పై వేల కోట్ల రూపాయలు సంక్షేమ పథకాలకు మనము ఖర్చు పెట్టామని చెప్తే మీరు ఆలోచించుకోండి. మరి ఇంకొకటి, ఫస్ట్ తారీఖు రాగానే జీతాలు పడుతున్నాయి అందరికీ. మహిళలకు మొన్ననే పావులా వడ్డీ మొత్తం అందరికీ కోట్ల రూపాయలు బకాయిలు ఉంటే ఇవ్వడం జరిగింది. మరి మీరన్నీ గమనించాలి. ఏదో ఇక అన్ని గాడిద గుర్రం ఒక దగ్గర కట్టేస్తే కలవది. కేసీఆర్ మాటలు చెప్పిపోయిండు. మీరందరూ గుర్తు పెట్టుకొని ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించారు, ఇక్కడ సంజీవ్ రెడ్డిని గెలిపించారు. కాబట్టి నా మీద, కాంగ్రెస్ పార్టీ మీద, పెద్దల మీద ఎంత బాధ్యత ఉన్నదో అభివృద్ధిలో నా మీద కూడా అంతే బాధ్యత ఉన్నది. ప్రతి దాంట్లో ముందుకు పోతా ఉన్నాం, అన్ని సమస్యల మీద కొట్లాడుతున్నాం. ఏది అవసరం ఉన్న నియోజకవర్గంకు ప్రతి దాని మీద కూడా ఫోకస్ పెట్టి అభివృద్ధి గురించి ఆలోచిస్తా ఉన్నాం. అందరి మంత్రుల దగ్గర తిరుగుతా ఉన్నా. మన నారాయణ ఖేడ్ కాదండి, ఇవ్వండి బడ్జెట్ ఇవ్వండి అని చెప్పి రోజు హైదరాబాద్ మీరు అనుకుంటారు సార్, హైదరాబాద్ హైదరాబాద్ లో కూర్చుంటే కూడా అందరు మంత్రులు సెక్రటరియట్లో పోయి ఆయన దగ్గరికి ఈయన దగ్గరికి తిరుగుతూ ఉంటా. ఎందుకో మీరు ముఖ్యమంత్రి గారు అంటారు ఎప్పటికీ నువ్వు అందరు మీ శంకరంపేట మీటింగ్ లో కూడా చెప్పినా లేదా, కొడంగల్ ఎంత ఇస్తారో అందులో చారాలు మాకు ఏంటి సార్ నారాయణ ఖేడ్ అని చెప్పినా లేదా, దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. కాకపోతే ఇది ఈ రోజుకు ఆగిపోకూడదు. నిన్న ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మీటింగ్ లో చెప్పారు మా అందరి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీల మీటింగ్ లో. కేసీఆర్ ఏమో చెప్పందే ఏం పని చేయందే చెప్పుకుంటుండే. నమస్తే తెలంగాణ పెద్ద తాటికాయంత అక్షరాలతో రాస్తుండే. ఇది ఒకటే కాదు, పంజాబ్, అక్కడ ఢిల్లీ, హర్యానా అన్ని రాష్ట్రాలలో కూడా కేసీఆర్ పేరు పేపర్లలో పైసలు ఇచ్చి రాపించుకుంటుండే, కేసీఆర్ అది చేసిన ఇది చేసిన. కానీ ఈరోజు మన ప్రభుత్వం మనం వెనుకబడుతున్నాం. ఇన్ని సంక్షేమ పథకాలు ఇచ్చినా కూడా ప్రజలకు తీసుకోలేకపోతున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి గారు మరీ మరీ చెప్పారు, ఇప్పుడు కూడా మీరు చూసారు, ప్రతి గ్రామ గ్రామంలో పాలాభిషేకం ఇక వాళ్ళు వాళ్ళు నేర్పిపోయారు మనకు. కేసీఆర్ ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం నేర్పిపోయింది పాలాభిషేకం. కాబట్టి ప్రతి ఒక్కరు రైతులు అందరినీ పిలిచి అన్ని గ్రామ ప్రతి గ్రామంలో కూడా ఎంతమందికి రుణమాఫీ అయిందో వాళ్ళందరినీ పిలుచుకొని, ఇంకా రెండు లక్షలు ఎంతమందికి రుణమాఫీ అవుతుందో వాళ్ళని కూడా పిలుచుకొని వాళ్ళందరినీ కూడా నచ్చ చెప్పవలసిన అవసరం ఉన్నది. మీరు.